పరిశుద్ధుడైన దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ సమయమున మన ప్రభు అయిన యేసు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము కూడా ఒక చిన్నపాటి ధ్యానాన్ని మనం చేసుకుందాం. బైబిల్ గ్రంథము నుండి చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రేమపూర్ణుడా, దయాళుడు అయినటువంటి మా తండ్రివైన దేవా, మీ ఘనమైన నామమునకు వందనాలు మా రక్షకుడైన యేసు నామములో చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ సమయంలో మీ వాక్యము ద్వారా మమ్మల్ని దర్శించండి. సూటిగా, తేటగా, బహుస్పష్టంగా మాతో నేరుగా మాట్లాడి మమ్మల్ని బలపరచాలని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రూతు గ్రంథము నుండి మరి యొక్క మాటను మనం చదువుకుందాం. ఈరోజు రూతు గ్రంథము మూడవ భాగముగా మూడవ వర్తమానాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము మరియు నాలుగవ వచనం మనం చదువుకుందాం. నయోమి పెనిమిటి అయిన ఎలిమెలేకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. నాలుగవ వచనము కూడా, వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకునిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా ఈ మాటలు మనము విందాం. మనము గత 2 దినాలుగా ఈ రూతు గ్రంథం మీద ఎన్నో విషయాలు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొన్ని మాటలను మనము విందాం. ఈ నయోమి ఎలిమెలేకుల కుటుంబము బెత్లెహేము ప్రాంతాన్ని విడిచి, ఆ ప్రాంతంలో కరువు వచ్చిందని బెత్లెహేమును విడిచి వారు మోయాబు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళారు, కొంతకాలం ఉన్నారు. అయితే నయోమి భర్త అయినటువంటి ఎలిమెలేకు చనిపోయాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఊరు గాని ఊరు, దేశం గాని దేశం, అలాంటి పరిస్థితుల్లో ఈ స్త్రీ తన శిరస్సును కోల్పోయింది, తన భర్తను కోల్పోయింది. అయ్యో, ఎంత విచారం, ఎంత బాధ. నా ప్రియ దేవుని బిడ్డలారా, సరే భర్త చనిపోయాడు, ఇక ఇద్దరు బిడ్డలను పెట్టుకొని నేను ఒక్కదాన్ని ఇక్కడ ఏం చేశాను, నేను బిడ్డలను తీసుకొని మరలా నా దేశానికి వెళతాను అని ఆ స్త్రీ అనుకోలేదు, నయోమి అనుకోలేదు. అక్కడే సెటిల్ అయిపోదామని తన ఇద్దరు కుమారులైన మహ్లోను కిల్యోనుకు అక్కడే ఇద్దరు అమ్మాయిలను చూసి వారిద్దరు పెండ్లి చేసింది.
అన్యులతో సాంగత్యము చేయకూడదని, అన్యుల అమ్మాయిలను దేవుని ప్రజలైన ఇశ్రాయేలులు చేసుకోకూడదని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నప్పటికీ, దేవుని నిబంధనను మీరినటువంటి ఈ స్త్రీ అన్య స్త్రీలను వివాహము చేయడం దేవుని హృదయానికి బహుశా బాధను కలిగించిందేమో. ధర్మశాస్త్రములో అన్య స్త్రీలను పెళ్లి చేసుకొనకూడదు. అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నటువంటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఏమయ్యారు? మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను సైతం అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని తన ఆత్మీయ జీవితంలో పతనమైనట్టుగా మనం చూస్తాం. ఈయన మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉంది నీ కుటుంబం? దేవుని యొక్క నియమ నిబంధనలను మీరుతున్నావా? అలాగైతే జాగ్రత్త. ఈరోజు దేవుడు నిన్నే హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు ఉండమన్న చోట ఉండకుండా ఉండొద్దు అన్నటువంటి చోటుకు వెళితే నష్టాలు చవి చూడవలసి వస్తుందని తెలియచేస్తూ ఉన్నాను. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా తెలుసుకొని దేవుడు ఉండమన్న చోట ఉండి ఆయన అనుగ్రహించు దీవెన కొరకు ఎదురు చూసి ఆయన ఇచ్చే పోషణను అనుభవించు. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ఆ కృపగల దేవుడు తన ప్రియ కుమారుడైన యేసును నీ కొరకు నా కొరకే కదా పంపించింది. కాబట్టి ఆయన పోషిస్తాడు, ఆయన ఆదరిస్తాడు, ఆయన బలపరుస్తాడు. ఎందుకు నీకు నీవే ఆలోచన చేసుకుని నీ మీద నీవు ఆధారపడి ఇతరులపై ఆధారపడి నష్టపోతావు? నష్టపోకు. ఇకనైనా దేవుని గురించి తెలుసుకొని దేవుని వైపునకు తిరగాలని యేసు నామములో తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమగల మా తండ్రి నాన్న, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయంలో మీరు ఫలింప చేయాలని, ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించి వారిని ఓదార్చి బలపరచాలని, ఎందరూ బాధలతో వేదనలతో కష్టములలో ఉన్నారు ప్రభువా, ఎందరూ కష్టకాలంలో ఉన్నారో దయచేసి వారిని దర్శించాలని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో వినబోతున్నారో వారందరికీ సకలలోక పరిశుద్ధులకు దైవ కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించును గాక. ఆమేన్.